వెల్కమ్ ఛానల్ దారుణంగా ఉంది అది నెల తలపడి ఆ ఎల్లో మీడియాలోనే వస్తుంది వాళ్ళ మీడియాలో కూడా వచ్చాయి పరిస్థితి దారుణంగా ఉంది వాళ్ళ మీడియాలోనే వచ్చాయి ట్రాక్టర్లలో మామిడికాయలు తెచ్చి రోడ్డు మీద పడేసింది వందల కొద్ది ట్రాక్టర్లు ఫ్యూలు ఉండేది ప్రభుత్వం పట్టించుకుంది దాన్ని పరామర్శించడానికి ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరిని ప్రభుత్వం పట్టించుకుని దాన్ని క్వశ్చన్ చేయడానికి వాళ్ళను పరామర్శించడానికి అక్కడికి వెళ్తే ఆయన ముట్టడికి వెళ్ళలేదు అటాక్ వెళ్ళలేదు ఎలాంటి రెచ్చగొట్టే ఇది చేసేటానికి వెళ్ళలేదు దీనికి వెళ్తే ఐదు ఆరు రోజుల నుంచి మొత్తం ముగ్గురు ఎస్పీలు ఓ డిఐజీ వెయ్యి రెండు వేల మంది పోలీసులు అక్కడ కూర్చొని యుద్ధ వాతావరణం కర్ఫ్యూ వాతావరణం క్రియేట్ చేశారు లిటరల్గా కర్ఫ్యూనే డిక్లేర్ చేశారు ఆ యార్డు క్లోజ్ చేశారు ఎక్కడ బస్సు బస్సు డిపోలని మూసేశారు బస్సులు తిరగకూడదు ఆటోలను బెదిరించారు వెహికల్స్ ఏమి రాకూడదు అన్నారు వాళ్ళు ఎంత నొక్కే కొద్దీ తన్నుకుంటూ అంతమంది వేల మంది రైతులు కార్యకర్తలు అభిమానులు వచ్చారు అయినా వాళ్ళకి ఏమి ఎలాంటి ఇది లేదు పైగా ఆ వచ్చిన వాళ్ళల్లో ఎల్లో మీడియాకు సంబంధించిన ఒక ఫోటోగ్రాఫర్ ఎవడో వచ్చి అడ్డం దూరి అతనికి అతను పెట్టిన తప్పుడు కేసు మీద ఈరోజు అన్యాయంగా అరెస్టులు చేశారు మీకు బాగా గుర్తుంటుంది రామగిరి ఈయనకు సెక్యూరిటీ కల్పించిన వాళ్ళు కల్పించాల్సిన పోలీసులు పూర్తి పర్మిషన్ తీసుకొని అక్కడికి వెళ్తే హెలికాప్టర్ జగన్మోహన్ రెడ్డి గారు అది సెక్యూరిటీ అస్సలు లేకుండా దాని మీద పడి దానికి ఇదైపోతే కేసులు ఉల్టా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద వందల మంది మీద పెట్టారు ఇద్దరు ముగ్గురు పేర్లు పెట్టడము అండ్ అదర్స్ అనడము ఆ తర్వాత వందల మందిని పెట్టుకుంటూ పోవడం సో ఏ ఈ రాష్ట్రంలో ఏముందో ఇప్పుడంటే పూర్తి పక్కా చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో నడుస్తున్న పోలీసు రాజ్యం ఉంది చట్టాన్ని అమలు చేయాల్సిన శాంతి భద్రతలను కాపాడాల్సిన డెమోక్రసీలో ప్రతిపక్షానికి ప్రొటెక్షన్ ఇస్తూ ప్రతిపక్షం ప్రజల సమస్యల గురించి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకు కావాల్సిన వెసులుబాటు ఇవ్వాల్సిన పోలీసు యంత్రాంగం పూర్తిగా అధికార పక్షం వైపు తిరిగి ఎక్కడా అడుగు బయట పెట్టకుండా గొంతెత్తకుండా తప్పుడు కేసులతో కావచ్చు లేదా టీడీపీ వాళ్ళు అటాక్ చేస్తే చూసి ద్వారా కావచ్చు లేదా టీడీపీ వాళ్ళు అటాక్ చేసి తప్పుడు కేసులు పెడితే వాటిని ఎంటర్టైన్ చేసి ఇంకోసారి ఎవరు బయటకు రాకూడదని హెచ్చరికలు చేయడంతో పాటు చేయడంతో కావచ్చు ఇలా రకరకాల పద్ధతుల్లో ప్రజాస్వామ్యం అనేదాన్ని ఖూనీ చేసి పడేస్తుంది ఇక్కడ ఇప్పుడు ప్రజలే ప్రజలకు చెప్పుకోవడం తప్ప ఏం చేయలేవు ఎందుకంటే ఎన్నికల్లో తీర్పు వచ్చింది మళ్ళీ ఎన్నికల వరకు వెయిట్ చేయాలి బట్ దీన్ని ఎలుగెత్తి చాటాల్సిన అవసరం ఉంది వీడియోలు సాక్ష్యాలు ఉన్నాయి పోలీసులు చేయాల్సిన పని ఏంటి మేము బయటకు వచ్చినప్పుడు మాకు ప్రొటెక్షన్ ఇవ్వాలి వాళ్ళు ఎవరైనా రాబోతే వాళ్ళని తేయాలి నిన్న గుడివాడలో జరిగినది మా కార్యక్రమం అక్కడ తెలుగుదేశం పార్టీకి ఏం పని వాళ్ళని ఎందుకు ఇచ్చారు వాళ్ళు రాకు వాళ్ళని రాకుండా వాళ్ళని తరవాల్సింది పోనిచ్చి మా జెడ్పీ చైర్పర్సన్ మీద ఓ బీసీ మహిళ మీద ఆమె మీద అటాక్ జరుగుతుంటే ప్రేక్షక పాత్ర వహిస్తారు పైగా వీళ్ళని నరుస్తారు వీళ్ళకి సర్ది చెప్తారు మీరే బోండేనంటారు ఇలాంటి విచిత్రమైన వాతావరణం దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అలవ్ చేయకూడదు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం రోజు ఇప్పుడు ఇక్కడే గుంటూరులో మీరే చూస్తుంటారు మీడియా వాళ్ళు చూస్తున్నారు ఇక్కడ ప్రజలు చూస్తున్నారు వారానికి ఓటో రెండో జరుగుతున్నాయి ఏదో ఒకటి బట్ ఎంటైర్ పార్టీ వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు కార్యకర్తలకు శ్రేణులకు చెప్తోంది జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉంటారు మీ చంద్రబాబు నాయుడు గారు ఆయన అక్రమ పద్ధతుల్లోనో దుర్మార్గంగానో అణచివేసే ధోరణిలోనో ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫిజికల్గా హార్డ్షిప్ ఉంటుంది కష్టాలు ఉన్నాయి మానసికంగా కుంగదీయాలని చూస్తున్నారు బట్ ఇవి తగిలే కొద్దీ ఇంకా గట్టిపడుతోంది పార్టీ ఇంకా కార్యకర్తలు గట్టిపడుతున్నారు ఒకరికొకరు తోడుగా ఎంటైర్ పార్టీ ఉంటుంది వీటి ఎన్నో కాలం అయితే ఎంతో కాలం సాగించడం ఈ పద్ధతుల్లో చంద్రబాబు నాయుడు రూలింగ్ రూల్ చేద్దాం అనుకుంటే మాత్రం అది సాగదు ఆయనకు అభిమానం అభిమానం రాలేదని ఆయనకు జనం అభిమానం చూపట్లేదని జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు రాకూడదని కుళ్ళు కోరుకంటే ఎట్లా అది వంద మందికి మించి మీరు తీసుకెళ్ళకూడదంటే ఎట్లా పోనీ ఈయన ఏమైనా పబ్లిసిటీ కోసం కొత్తున్నారా జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు సమస్యలు సాల్వ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వెళ్లాల్సి వస్తుంది ఈయన సమస్య దాని మీద ఎప్పుడన్నా బయటకు వెళ్ళారా ఆ కుట్రపూరితమైన ఆలోచనలు ఆ దురాలోచన తప్ప ఎందుకంటే స్ట్రైట్ ఫైట్లో తను నిలబడలేడు కాబట్టి అడ్డదారులు ఏ రకంగా దీన్ని అంతం చేయాలి అనే ఆలోచనలు తప్ప ప్రజాస్వామ్యం మీద ఆయనకు ఎలా గౌరవం లేదు కానీ ఈ ఆలోచనల వల్ల తను ఇంకా ఎందుకు పరికి రాకుండా పోతున్నాడు చరిత్రలో చరిత్రహీనుడుగా మారిపోతున్నాడు అనే విషయం చంద్రబాబు గారు గుర్తించాలని కోరుతున్నాను